రైతు సోదరులందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. మీరంతా బాగున్నారని ఆశిస్తున్నాను. చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి ఒంగోలుజాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు కావాలని అడుగుతూ ఉన్నారు. సో నేను ఎద్దుల వ్యాపారిని కాదండి, నేను ఒక విద్యార్థిని. సో ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను కాలేజీలో ఉన్నాను. ఇది మా యూనివర్సిటీ, అమరావతి విట్ యూనివర్సిటీ అనమాట. సో కాబట్టి మీ దగ్గర ఉన్న ఒంగోలుజాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు అమ్మాలనుకున్న వారు నా వాట్సాప్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. అలానే ఆ వాట్సాప్ నంబర్కి వీడియో తీసి పంపించండి, నేను వీడియోలు అయితే చేస్తాను. గతంలో కూడా చాలా రైతులకు పశువులు అమ్ముకోవడానికి వీడియోలు అయితే చేశాను. అమ్ముకున్న వారికి మంచి ధర లభించింది. కొనుక్కున్న వాళ్ళు కూడా చాలా సాటిస్ఫైడ్ అయ్యారనమాట. ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా నేరుగా రైతులే రైతుల దగ్గర కొనుక్కోవడానికి ఒక మంచి అవకాశాన్ని కలిగించానన్నమాట. సో యాక్చువల్గా నేను ఛానల్ పెట్టుకుంది 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం, సేవా కార్యక్రమాలు చేసుకోవడం కోసం పెట్టుకున్నాను. రైతులు రిక్వెస్ట్ చేయడంతో మాత్రమే ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. అయితే ఇలా చేస్తున్నానని చెప్పేసి గతంలో నేను ఉచితంగా వీడియోలు చేశాను. ఇలా ఉచితంగా వీడియోలు చేస్తున్నానని చెప్పేసి చాలామంది రైతులు, ఎద్దుల వ్యాపారులు రోజుకి నాకు 4-5 వీడియోలు పంపించేవాళ్ళు. నాకు ఒక్కొక్క వీడియో గంట సమయం పడుతూ ఉండేదన్నమాట. రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో ఎడిట్ చేసి డబ్బింగ్ చెప్పి అప్లోడ్ చేయడానికి గంట సమయం పట్టేది. అందుకోసం నేను ఇప్పుడు మినిమం ఛార్జ్ 150 రూపీస్ తీసుకొని వీడియోలు చేయడానికి నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అన్ని ఛానల్స్తో పోలితే నేను చాలా తక్కువగా తీసుకుంటున్నాను అనమాట. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ దగ్గర ఉన్న పశువుల్ని అమ్ముకోవడం కోసం నన్ను సంప్రదించండి. Thank you.